Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఈ రాశుల వారికి సంపదల వర్షం కురిపించే రాహుకేతువులు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనం అన్ని రాశుల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక ఇక గ్రహాల్లో నీడ గ్రహాలైన రాహుకేతులు అశుభాల సంకేతగా చాలామంది భావిస్తారు. అయితే అటువంటి అశుభాలను ఇచ్చే రాహుకేతులు కూడా శుభదృష్టితో ఉన్నప్పుడు సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. రాహు ప్రస్తుతం మీనరాశిలో, కేతు కన్యారాశిలో ఉన్నారు. రాహు కేతువుల గమనం చాలా నిదానంగా ఉంటుంది. ఈ రెండు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రయాణం చేసేందుకు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైవ తేదీన రాహుకేతుల సంచారం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు తేదీ వరకు రాహు మీనరాశిలోని, కేతు కన్యారాశిలోని ఉంటాయి. రాహుకేతుల కారణంగా అదృష్ట రాశులు అంతు చిక్కని గ్రహాలైనటువంటి రాహుకేతులు ఎప్పుడు తిరోగమ స్థితిలోనే సంచరిస్తూ ఉంటాయి. ఈ సమాన గ్రహాలు అన్ని రాశులు శుభ ఫలితాలు ఇస్తాయి. వచ్చే తొమ్మిది నెలల వరకు రాహుకేతులు రాశిని మారే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు వరకు రాహుకేతులు శుభస్థితి కారణంగా కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు రాహుకేతులు సంచారం కారణంగా మేషరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. మేషరాశి వారి జీవితంలో కొత్త కొత్త మార్పులు చూస్తారు. మేషరాశి వారికి సానుకూల ఫలితాలు ఈ సమయంలో కలుగుతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇది మేషరాశి వారికి నిజంగా శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు రాహుకేతుల శుభ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఆర్థికంగా ధనుసు రాశి వారు బలోపేతం అవుతారు. వీరి కష్టాలు తగిలినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి నుంచి పరిపూర్ణమైన మద్దతు లభిస్తుంది. ఉద్యోగరీత్యా చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారస్తులకు డబ్బుకు సంబంధించిన శుభవార్తలు వింటారు. సింహరాశి వారు రాహుకేతుల సంచారం కారణంగా సింహరాశి వారికి మంచి ఫలితాలు వస్తే సింహరాశి వారి యొక్క సమయంలో ఆర్థికంగా బలపడతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కెరీర్లోని మంచి అవకాశాలు వస్తాయి. వృశ్చిక రాశివారు రాహుకేతువులు శుభ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి సంపద వృద్ధి చెందుతుంది. ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.